ఇంకొకటి కూడా అన్న, ఒకసారి చాపర్తనను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. మరి మొన్న చనిపోయినటువంటి అంజలి ఒక్కసారి వాళ్ళ చెల్లె కూడా ఇక్కడికి రావడం జరిగింది. అదే వాళ్ళ అక్క కూడా ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటూ, మరి అదేవిధంగా అంజలి వాళ్ళ చిన్న కూతురు, అంజలి వాళ్ళ చిన్న కూతురు కూడా ఒక్కసారి ఇప్పుడు మళ్ళీ మన ముఖ్య అతిథులు వచ్చిన తర్వాత కూడా మళ్ళొక్కసారి కూడా మీరు వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుకుంటూ ఒక్కసారి వాళ్ళు చాపర్తనను ఒక్క నిమిషము.
All India OBC JAC Students Association నిర్వహిస్తున్న ధూమ్ ధామ్ కార్యక్రమం, మరి 42% బీసీల రిజర్వేషన్ అనే అంశం ఇది. అలా మన తెలంగాణ వచ్చి 13-10 ఏళ్ళు గడుస్తున్నా, దేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడుస్తున్నా మన బీసీల బతుకులు తలరాతలు మారలేదనేది ఇంకా నగ్న సత్యమైన ఉద్యమం మన కళ్ళ ముందు. అంటే నిరంతరం పోరాటం జరుగుతున్నది, మనకందరికీ తెలిసిన అంశం. జనాభాలో 60% ఉన్న వాళ్ళం అధికారానికి అడుగు దూరంలో ఉన్నాం. అధికారమే ఆత్మగౌరవ నినాదం అంటూ బీసీలకు రాజకీయ అధికారమే ఆత్మగౌరవ నినాదం అంటూ మరి నేను చాపర్తి కుమార్ గాడ్గే రజక రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులుగా, అలాగే బీసీ రాజ్యాధికార సమితి ఫౌండర్గా, బీసీ జనాధికార సమితి ఫౌండర్గా, మహాత్మా సావిత్రిబాయి పూలే ఫౌండేషన్గా అనేక కార్యక్రమాలు, అనేక వేదికలు ఏర్పాటు చేసుకుంటూ ఒకే నినాదం, బీసీలకు రాజకీయ అధికారమే ఆత్మగౌరవ నినాదం. ఎందుకంటే జనాభాలో ఒక్క ఓటు ఎక్కువ ఉంటే సర్పంచ్గా గెలుస్తాడు, ఎమ్మెల్యేగా గెలుస్తాడు, ఎంపీగా గెలుస్తాడు. మనకందరికీ తెలిసిన విషయం ఇది. ఒక్క ఓటు తక్కువ ఉంటే ఓడిపోతాడు. పార్లమెంటు ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి పార్లమెంటు సాక్షిగా ఆయన ప్రభుత్వం కూలిపోయింది ఒక్క ఓటు తక్కువ ఉన్నందుకు. ఆ ఓటు విలువైందనేది మన బీసీలుగా మన ఆత్మగౌరవంగా తీసుకున్నప్పుడే రాజ్యాధికారము అడుగు దూరం అని ఎందుకంటున్నా అంటే తెరచాటుకు పోయి మాత్రం ఓటేయాలి. అందరు చూస్తుంటే ఓటు వేయరు. భారత రాజ్యాంగం చెప్పింది తెరచాటుకు అంటే ఒక అడుగు ఇట్లా తిప్పి ఓటేస్తే మన ఆత్మగౌరవము, మన అధికారము, మన నినాదము, మన బతుకులు మారుతాయి అంటూ చాపర్తి కుమార్ గాడ్గే ఒక సైకిల్ యాత్ర చేసిండు తెలంగాణలో, పాదయాత్ర చేసిండు. ఈ మధ్యలో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన అంశము అధికారంలోకి వచ్చిన 100 రోజులు అమలు పరుస్తా అన్నది. 100 రోజులు గడిచి 14 నెలలు గడుస్తున్నా ఆ ఊసే ఎత్తలేదని మరి 42% ఏదైతే మనం పెట్టుకున్నామో ఆ 42% ఏదైతే మేనిఫెస్టో పెట్టిన అంశమో ఆ అంశము అమలు పరిచి స్థానిక ఎన్నికలకు, సర్పంచ్ ఎన్నికలకు వాళ్ళు ఇచ్చిన హామీ, వాళ్ళు పెట్టిన హామీ మనం అడిగేది స్థానిక ఎన్నికలల్లా సర్పంచ్, వార్డు మెంబర్, జెడ్పీటీసీ ఎన్నికలల్లా దానికోసం 17 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసిన ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. నా ఆమరణ దీక్ష హైదరాబాద్లో మొదలైంది. వరంగల్, హన్మకొండ, గీసుగొండ అనేక పోలీస్ స్టేషన్ల నుంచి ఒక సంచార ఆమరణ నిరాహార దీక్షగా నా యాత్ర కొనసాగింది. 17 రోజుల తర్వాత రాష్ట్ర ప్రభుత్వము బీసీ ఉద్యమాలు చేస్తున్న తరుణంలో అనేక దశలుగా మనకి ఇవాళ జనాభా లెక్కలు తెలంగాణకు వచ్చినాయి. ఇవాళ జనాభా లెక్కల కోసం మనం కొట్లాడుతున్నాం, మనం అధికారం కోసం కొట్లాడుతున్నాం, ఒక రాష్ట్ర ప్రాంతం కోసం కొట్లాడినాము. కానీ ఒక రాజ్యం కోసం కొట్లాడాలి. ఆ రాజ్యమే పరిపాలనలో 60% ఉన్న మనం అధికారంలో ఉంటే మన బతుకులు మారుతాయని మనం చేస్తున్న పోరాటాలు, ఆత్మ బలిదానాలు, అనేక ఉద్యమాలు ఇవన్నీ మన కండ్ల ముందు ఉన్నాయి. మరి ఇప్పుడు మన కండ్ల ముందు ఒక్కటే జరిగింది, ఒక్క నిమిషం, ఒక్కటే. తీన్మార్ మల్లన్న బీసీల కొరకు మాట్లాడుతున్నాడని ఏదో మన బీసీలు అంటే ఒకటి అర్థం చేసుకోవాలి. బీసీలు ఏ చిన్న తప్పు చేసినా, ఏ ఎంటిక మందం లోపం చేసినా, ఏ ఒక్కటి దొరికినా పాతాళానికి తొక్కుతారు ఈ రాజ్యంలో ఉన్నవాళ్ళు, ఆధిపత్య వర్గాలు. ఎందుకంటే మొన్న జరిగిన తీన్మార్ మల్లన్న మీద దాడి, దానికి మన కళ్ళు తెరుచుకోవాల్సిన అవసరం ఉంది. అదే నిదర్శనం. ఎందుకు అంటే ఆయన అన్నది ఏంటిదంటే తెలంగాణ భాషలో, తెలంగాణ యాసలో కంచం పొత్తు, మంచం పొత్తు. ఆ కంచం పొత్తు ఉన్నది, మంచం పొత్తు ఉన్నదా అని అడిగిండు తప్ప. అంటే వాళ్ళు మనల్ని ఎప్పుడు దొరుకుతామా, ఎక్కడ దొరుకుతామా, ఎక్కడ తప్పు మాట్లాడతారా, ఎక్కడ వీళ్ళ వీక్నెస్లు తెలుస్తాయా అని మన మీద 1000 కళ్ళు, డేగ కన్నులాగా ఎదురు చూస్తూ ఆడ దాడి జరిగింది. ఆయన గన్మెన్ గన్ను గుంజుకొని కాల్పులు జరుపుతున్నారు అంటే ఈ రాజ్యం ఎవరి పాలైంది, ఈ రాష్ట్రం ఎవరి కోసం పోరాటం చేసినాం, ఎవరి కోసం ఆత్మ బలిదానాలు చేసుకున్నాం, మన పోరాటాలు ఎవరి కోసం ఉన్నాయి? మరి ఆనాడు మారోజు వీరన్నను అదే రాజ్యం ఎన్కౌంటర్ చేసింది. మరి అదే నాడు మన తల్లి బెల్లి లలితక్కను 17 ముక్కలు చేసింది. మరి రాజ్యము ఏం జరుగుతుంది ఈ రాజ్యంలో? ఈ రాజ్యము, ఈ పాలనలో మరి ఇన్ని జరుగుతుంటే ఈ పాలనకు ఓట్లేసేది మనమే కదా, 60% ఉన్న బీసీలమే కదా. ఆ ఓటును చైతన్యం చేయాలి. ఈ రోజు నుండి అయినా మనం రాజకీయ యుద్ధం చేయాల్సిన అవసరం ఒక బీసీ బిడ్డగా ఉంది, ఎస్సీ బిడ్డగా ఉంది, ఎస్టీ బిడ్డగా ఉంది. ఈ ముగ్గురు ఎవరు అంటే ఈ దేశ మూలవాసులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలు ఈ దేశ మూలవాసులు. కాబట్టి మనం కలుసుకుంటే మన డిఎన్ఏ ఒకటి, మన రక్తం ఒకటి, మన పాలన ఒకటిగా కావాలంటే మనం మన కోసం మనం ఓటేసుకొని మన కోసం మనం పోరాటం చేసుకునే అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ మన ఓటు హక్కు ఇచ్చిండు, ఆయన జీవితం ఇచ్చిండు, ఆయన త్యాగం ఇచ్చిండు, ఆయన జ్ఞానం ఇచ్చిండు. ఆయన భారత రాజ్యాంగం ద్వారా ఈ రాజ్యాన్ని ఏలే, పరిపాలన చేయలే మనకు ఓటు ద్వారానే రాజ్యం వస్తుంది అని చెప్పడం జరిగింది. తెలంగాణ కోసం ఓటు ద్వారానే తెలంగాణ వచ్చింది, పోరాటం ద్వారా వచ్చింది, ఆత్మ బలిదానాల ద్వారా వచ్చింది. కాబట్టి మరొకసారి అందరికీ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, మరి ఈ మధ్యలో ఈ మధ్యకాలంలో సట్ల అంజలి తెలంగాణ తల్లి చాకలి ఐలమ్మ గారి యొక్క ఉద్యమ వారసురాలు, ఆమె యొక్క తల్లి తరపున అంటే అవ్వగారి తరపున ఉద్యమ బిడ్డ. ఆ తల్లి మన తల్లి తన కూతురు చేతిలో హత్య కాబడ్డది. ఆ చిన్న పాప, పెద్ద పాప అంటే జైలు పోయింది, ఆ చిన్న పాప మనస్విని. మరి మీ ఆశీర్వాదం ఉండాలి. అంజలి, సట్ల అంజలి అంటే అనేక వేదికల మీద ఎన్నో ప్రోగ్రాం చేసింది, పాటలు పాడింది, డ్యాన్సులు వేసింది. ఒక కళాకారురాలుగా, ఒక ఉద్యమకారురాలుగా, ఒక ఐలమ్మ వారసురాలుగా ఈ తెలంగాణకు పరిచయము. అట్లనే వాళ్ళ అక్క శోభ, శోభ కూడా వాళ్ళకు మొదటి గురువు. ఆమె కూడా ఒక కళాకారురాలు. ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఆడింది, పాడింది, గజ్జె కట్టింది. ఒక చాకలి బిడ్డ. ఆనాడు తల్లి తెలంగాణ చాకలి ఐలమ్మ ఉద్యమం చేస్తే ఆ ఉద్యమ స్ఫూర్తితోటి ఒక చాకలి బిడ్డగా నేను కూడా Chaparthi Kumar Gadge మరి మీకు అందరికీ పరిచయం చేసుకుంటూ అందరికీ ఉద్యమ వందనాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, పెద్దలకు అందరికీ, కళాకారుల బృందానికి, నా మిత్రుడు పెద్దన్న లాంటోడు మాకు కూడా ఉద్యమ వందనాలు.
Thank you అన్న.
జై బీసీ!
జై జై బీసీ!
అందరూ ఒకసారి పిడికిలి బిగించి జై బీసీ అని చెప్దాం.